Hi, hello, welcome to Wild Wolf TV Health. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సాకేత్ గారు, consultant cardiologist at Medicover Hospitals, Begumpet. వారితో మనం ఈరోజు మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు?
All fine.
Sir, as a cardiologist, so మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్లో చాలామంది కూడా గుండె దడగా ఉంటుందండి అని చెప్పేసి వస్తూ ఉంటారు. అసలు ఈ గుండె దడ అంటే ఏంటి సార్?
ఇప్పుడు నార్మల్లీ హార్ట్ రేట్ అన్నది 60 to 100 ఉండాలి. సో ఇప్పుడు 60 to 100 is normal heart rate. Heart beat అన్నది 100 కంటే ఎక్కువైనా, 60 కంటే తక్కువైనా కొన్నిసార్లు పాల్పిటేషన్స్ అంటే గుండె దడలాగా మనకి తెలుస్తుంది. It is nothing but awareness of one's own heart beat. గుండె కొట్టుకుంటున్నట్టు మనది మనకి తెలుస్తుంది. దాన్ని మనము గుండె దడలాగా గుర్తిస్తాము. అండ్ గుండె వేగం పెరిగినప్పుడు కూడా గుండె దడలాగా మనకి తెలుస్తుందండి. This is what కామన్గా మనకి పేషెంట్స్ కంప్లైంట్ చేసే ఒక సిమ్టమ్ అండి.
అసలు ఎందుకు ఈ గుండె దడ అనేది మరి ఉండాల్సిన బీట్ కన్నా ఎందుకు తక్కువ అవుతుంది సార్? కాజెస్ ఏమంటారు?
ఇప్పుడు పాల్పిటేషన్స్కి కామన్ కాజెస్ ఫస్ట్ అండి. ఎప్పుడైనా వచ్చినప్పుడు మనము కామన్గా మేము చూసుకునే సిమ్టమ్స్ ఏంటంటే స్ట్రెస్, యాంగ్జైటీ, ఆందోళన, ఇవి చూస్తాము ఫస్ట్. ఇవి కొంచెం చాలామంది out of 100 people we see 50 people will have ఇవే ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. Stress and anxiety will be one of the trigger factors. Exam ఉందనో లేకపోతే సమ్ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనో, ఈ మానసిక ఆందోళన, ఒత్తిడి వలన పాల్పిటేషన్స్ కామన్గా చూడడం జరుగుతుందండి. అండ్ ఇంకా చాలా కాజెస్ ఉంటాయి. కాఫీ ఎక్కువగా తీసుకోవడము, టీ ఎక్కువగా తీసుకోవడం, వీటిలో కెఫిన్ అని ఉంటుందండి. వీటి వలన కూడా పాల్పిటేషన్స్ వస్తాయి. స్మోకింగ్, టొబాకో ఎక్కువ తీసుకున్నప్పుడు ఈ నికోటిన్ వల్ల కూడా పాల్పిటేషన్స్ వస్తాయి. స్మోకింగ్ చాలా ప్యాకెట్స్ ఎక్కువగా తీసుకొని సడన్లీ ఆపేసినప్పుడు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. And alcohol, binge drinking, alcohol ఒకటేసారి చాలా ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు కూడా ఈ పాల్పిటేషన్ సిమ్టమ్స్ కామన్గా చూడడం జరుగుతుందండి. ఇంకా పాల్పిటేషన్స్ రావడానికి హిమోగ్లోబిన్ రక్తహీనత వల్ల రావచ్చు. అనీమియా అంటాము. హిమోగ్లోబిన్ 10 కంటే తక్కువ ఉన్నప్పుడు కూడా పాల్పిటేషన్స్ రావచ్చు. అండ్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హైపర్ thyroidism అంటే థైరాయిడ్ హార్మోన్ లెవెల్ బాడీలో ఎక్కువ ఉన్నప్పుడు కూడా పాల్పిటేషన్స్ అనేవి కామన్గా రావడం జరుగుతుందండి. ఇంకా కొన్ని హార్ట్ కండిషన్స్ ఉంటాయి. స్పెసిఫికల్లీ హార్ట్ పంపింగ్ తక్కువ అయినప్పుడు పాల్పిటేషన్స్ వస్తాయి. అండ్ హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం. దాంట్లో హార్ట్ మసిల్ అనేది థిక్నెస్ పెరుగుతుందండి. హార్ట్ మసిల్ థిక్నెస్ పెరిగినప్పుడు బాడీ హార్ట్లో ఎలక్ట్రికల్ సర్క్యూట్స్లో అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు కూడా ఇలా పాల్పిటేషన్స్ కామన్గా రావడం జరుగుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ముందు కూడా కొన్నిసార్లు ఇలా పాల్పిటేషన్స్
సిమ్టమ్స్.
సిమ్టమ్స్ వస్తాయి. హార్ట్ అటాక్ అండ్ బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా one of the common symptom. ఇప్పుడు బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు తల వెనక భాగంలో ఆక్సిపిటల్ హెడేక్ అంటాం, కింద భాగంలో హెడేక్ వస్తుంది ఈవినింగ్ టైమ్స్లో. దాంతోపాటు ఈ పాల్పిటేషన్స్ లాగా కూడా ప్రజెంట్ అవుతుందండి. ఇట్లా పాల్పిటేషన్స్ లాగా కూడా హై బ్లడ్ ప్రెషర్ అనేది మనకి సిమ్టమ్ రావచ్చండి.
ఇన్ని రకాల కారణాలు ఉన్నప్పుడు పర్టికులర్గా ఇదే కారణం అని తెలుసుకోవడానికి అసలు డయాగ్నోసిస్ ఎటువంటివి మీరు చెప్తూ ఉంటారు సార్?
ఇప్పుడు ఇందాక చెప్పినట్టు హార్ట్ రేట్ మనం చూసుకోవాలండి. ఇప్పుడు ఈసీజీ, చిన్న సింపుల్ ఈసీజీ చేస్తాము. కాకపోతే ఈసీజీతో మనకి ఎలా తెలుస్తుందంటే హార్ట్ రేట్ 100 కంటే ఎక్కువ ఉందా, 60 కంటే తక్కువ ఉందా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే పేషెంట్కి కంటిన్యూస్గా పాల్పిటేషన్స్ రావు, వచ్చే వాళ్ళకి మధ్య మధ్యలో వస్తుందంటారు.
అప్పుడు ఒకసారి అప్పుడు
అప్పుడు ఒకసారి వచ్చి 3-4 మినిట్స్ ఉంటుంది, తగ్గిపోతుంది. హాస్పిటల్కి వచ్చి మా దగ్గర ఓపీలో కూర్చున్నప్పుడు పాల్పిటేషన్స్ ఉండవు, heart rate will be normal. అప్పుడు ఈసీజీ తీస్తే నార్మల్గానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు మనము పాల్పిటేషన్స్ని ఎలా గుర్తించాలి అంటే చిన్నది హోల్టర్ టెస్ట్ అని ఉంటుందండి. ఈ హోల్టర్ టెస్ట్లో చిన్న స్టిక్కర్ లాంటిది, ఈ మధ్య ఇంతకు ముందంటే చాలా పెద్ద మెషిన్స్ ఉండేవి, చెస్ట్ మీద పెట్టి 24 అవర్స్ మానిటర్ చేసేవాళ్ళం కంటిన్యూస్గా ఈసీజీ. ఈ మధ్య కాలంలో చిన్న స్టిక్కర్స్ లాగా వస్తాయి, ఈ ఛాతీ మధ్య భాగంలో స్టిక్కర్ లాగా పెడతాము. అది 24 to 72 hours వరకు మనకి ఇలా 3-4 డేస్లో కూడా తెలియదు, once in a week or once in 1 month, once in 10 days వస్తాయి. అలాంటప్పుడు ఈ హోల్టర్లో కూడా తెలియదు. ఇలా హోల్టర్ కాకుండా ఇంకొన్ని లూప్ రికార్డర్స్ అని ఉంటాయి, ఇవి ఇంకా చాలా 7 to 10 days వరకు కూడా ఈసీజీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తుంది. సో వీటి వల్ల కూడా మనకి పాల్పిటేషన్స్ ఎలా ఉన్నాయి, ఎంత వేగంగా వస్తుంది అన్నది మనకి తెలుస్తుంది. అండ్ పాల్పిటేషన్స్లో కామన్గా మనము సైంటిఫిక్ టర్మ్స్లో మాట్లాడాలంటే ఎక్టోపిక్ బీట్స్ అంటాం. మధ్య మధ్యలో స్కిప్డ్ బీట్స్ వస్తాయి. ఇప్పుడు హార్ట్ రేట్ ఎక్కువ ఉండడమే కాకుండా స్కిప్డ్ బీట్స్ వస్తాయి. Heart rate will be normal, 60 to 100 మధ్యలో ఉంటుంది, కానీ మధ్య మధ్యలో బీట్స్ అన్నవి కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువగా, అంటే స్కిప్డ్ బీట్స్ అంటాం, ఎక్టోపిక్ బీట్స్ అంటాము. ఇవేముంటుందంటే ఆ హార్ట్ బీట్ మాత్రం కొంచెం ఎక్కువ ఫిల్ అయ్యి ఎక్కువ ఇంటెన్సిటీ ఎక్కువ అవడం కూడా దానివల్ల కూడా ఇట్లా పాల్పిటేషన్స్ లాగా వచ్చే అవకాశం ఉంటుందండి.
ఇంటెన్సిటీ.
సో ఇవి కూడా మనకి హోల్టర్ కానీ ఈసీజీలో కానీ మనకు తెలిసిపోతుంది. ఇది కామన్గా మనము చేసుకోవాల్సిన పరీక్షలు. వీటి వల్ల ఇప్పుడు అన్ని పాల్పిటేషన్స్ని ఒకటేలాగా ట్రీట్ చేయమండి. ఈ హోల్టర్ కానీ ఈసీజీలో వీటిలో ఈ లూప్ రికార్డర్స్ ఇలాంటి వీటిలో మనము పాల్పిటేషన్స్ ఎందుకు వస్తున్నాయని చూసుకుంటాం. ఇందాక నేను చెప్పిన కారణాలు చాలా ఉన్నాయి కదా, ఈ కారణాలన్నీ మనం చూసుకొని ఏ రకంగా వస్తున్నాయి స్కిప్డ్ బీట్స్ అన్నది చూసుకొని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, ఒకవేళ పాల్పిటేషన్స్ ఇప్పుడు ఈసీజీ కానీ మన డయాగ్నోసిస్లో పాల్పిటేషన్స్ ఉన్నాయి వీళ్ళలో అని తేలినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు ఫస్ట్ దేని వల్ల వస్తుంది అన్నది చూసుకుంటాము. ఇప్పుడు కొన్నిసార్లు హార్ట్ బీట్ అన్నది 150-200 రేంజ్లో ఉంటుంది. పేషెంట్స్కి సిమ్టమ్స్ ఏమీ ఉండవు, పార్షియల్లీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో పాల్పిటేషన్ 3-4 మినిట్స్ వస్తాయి. ఇందాక చెప్పినట్టు హోల్టర్లో మనం చూసుకొని ఎందుకు వస్తుందో చూసుకున్న తర్వాత వీటికి హార్ట్ బీట్ ఎక్కువ అయిపోయినప్పుడు కొన్ని మందులు మెడిసిన్స్ ఇస్తామండి. కొన్ని మెడిసిన్స్ వల్ల హార్ట్ బీట్ అనేది అదుపులో పెట్టుకోవడానికి, బీటా బ్లాకర్స్ అని, కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అని, హార్ట్ రేట్ అనేది అదుపులో పెట్టుకోవడానికి మనము కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అండ్ ఇందాక చెప్పినట్టు థైరాయిడ్ ప్రాబ్లమ్, రక్తహీనత ఇవన్నీ చూసుకొని ఇవి మనం ఒకవేళ థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంటే దాన్ని అడ్రస్ చేయాలి. మనం థైరాయిడ్కి హార్మోన్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, రక్తహీనతకి హీమోగ్లోబిన్ పెంచడానికి గల డైట్ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, స్ట్రెస్ ఉంటే స్ట్రెస్ తగ్గించుకోవాలి, కాఫీ ఇంటేక్, ఇవన్నీ ఈ కారణం ఏంటో కరెక్ట్గా కనుక్కొని, పిన్ పాయింట్గా కనుక్కొని దాన్ని మనము we need to address that issue. And heart problem అంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు హార్ట్ బీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మా భాషలో సుప్రా వెంట్రిక్యులర్ టెకికార్డియా అంటారు. కొన్నిసార్లు 200, 250 కూడా ఉంటుంది. పేషెంట్స్కి అంత సిమ్టమ్స్ రావు, కాసేపు కొంచెం గిడ్డినెస్ అలా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఇలా ఈ పాల్పిటేషన్స్ మెయిన్ రావడానికి కారణం ఏంటంటే హార్ట్లో ఇందాక చెప్పినట్టు ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ ఉంటాయి. ఇలా ఎలక్ట్రికల్ సర్క్యూట్స్లో కొన్నిసార్లు పుట్టుకతోనే అడిషనల్ ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ ఉంటాయి. ఇప్పుడు హార్ట్లో కూడా ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడానికి పేస్ మేకర్ అని ఒకటి ఉంటుందండి, న్యాచురల్ పేస్ మేకర్. అక్కడ నుంచి హార్ట్ బీట్ కావాలి అని చెప్పి సిగ్నల్ స్టార్ట్ అవుతాయి. అక్కడ నుంచి మొత్తం హార్ట్ అంతా వైరింగ్ లాగా ఉంటుంది, అంటే ఇన్నేట్ లోపలే ఉంటుంది. It is not visible to eyes, but then in our terminology we usually check them. And ఎక్కడి నుంచి వస్తుందో చూసుకొని కొన్నిసార్లు ఎక్స్ట్రా వైరింగ్ వచ్చినప్పుడు ఈ ఎక్స్ట్రా వైరింగ్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో దాన్ని మేము బ్రేక్ చేసుకుంటాం. ఇలా ఎక్స్ట్రా వైర్స్ ఉన్నప్పుడు కూడా దాని ద్వారా అడిషనల్ కరెంట్ అది పాస్ అయ్యి హార్ట్ బీట్ అనేది పెరుగుతుంది. సో మేము ఎలక్ట్రోఫిజియలాజికల్ స్టడీస్ అని టెస్ట్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తుందో చూసుకొని రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం, ఆ వైరింగ్ని బ్రేక్ చేస్తాం రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ ఇచ్చి. సో ఇది ఒక పద్ధతి ఇలా పాల్పిటేషన్స్ ఉన్నదానికి. అండ్ ఇంకా కొన్నిసార్లు ఎలాగంటే హార్ట్ బీట్ 150, 200 కంటే ఎక్కువ అయిపోతుంది. That is a medical emergency, ventricular tachycardia అంటారు. మధ్య మధ్యలో సే సపోజ్ అంటే సడన్ కార్డియాక్ డెత్స్ చూస్తాం. ఇప్పుడు కొన్నిసార్లు నిద్రలోనే పోయారు అంటాము, అండ్ సడన్లీ ఏదో పని చేసుకుంటుంటారు అండ్ సడన్ అరెస్ట్ ఉంటుంది. ఇది ఒక కామన్ కారణం. వెంట్రిక్యులర్ టెకికార్డియా అనేది కామన్గా కారణం. ఇది హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కావచ్చు, హార్ట్ పంపింగ్ తక్కువ ఉన్న వాళ్ళకి కావచ్చు, and hypertrophic cardiomyopathy, heart muscle thickness ఎక్కువ ఉన్న వాళ్ళకి కావచ్చు, కొన్నిసార్లు కొన్ని వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వెంట్రిక్యులర్ టెకికార్డియా అనేది మనం ముందుగానే గుర్తుపట్టి ఇలాంటి ఇప్పుడు ఇందాక చెప్పిన సిమ్టమ్స్, కళ్ళు తిరగడం కానీ, స్పృహ తప్పి పడిపోవడం కానీ, ఇలా ఉన్నప్పుడు హాస్పిటల్కి రాలేని పరిస్థితుల్లో ఈ ఐసిడి అనేది మనం అమర్చి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ పేస్ మేకర్స్ అనేవి మీరు అన్నట్టుగా పాల్పిటేషన్స్ ఉన్న వాళ్ళకి మీరు గుర్తించి వీళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉంది, సిగ్నల్స్ ఇవన్నీ సరిగ్గా లేవు అన్నప్పుడే ఈ పేస్ మేకర్స్ని అమరుస్తారంటారా?
ఇప్పుడు పేస్ మేకర్ అంటే ఇది వేరే ఉంది. ఇందాక చెప్పింది ఇంప్లాంటబుల్ కార్డియోవర్టర్ డిఫిబ్రిలేటర్. ఇది కూడా పేస్ మేకర్ లాంటిదే. హార్ట్ రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది పెడతాము, అది షాక్ ఇచ్చి హార్ట్ బీట్ని తగ్గిస్తుంది. ఈ పేస్ మేకర్స్ అనేవి ఏంటంటే ఇప్పుడు హార్ట్ బీట్ కొంతమందికి తక్కువ ఉంటుంది, 50 లోపు, 45, ఇప్పుడు 60 to 100 normal, కొన్నిసార్లు 45 అబోవ్ 50 నార్మల్ అనుకుందాము. 50 లోపు ఉండి హార్ట్ బీట్ తక్కువ ఉన్నప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు కూడా ఇలా కళ్ళు తిరిగి పడిపోవడము, కొన్నిసార్లు ఫిట్స్ లా కూడా ప్రజెంటేషన్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇది కామన్గా మనము ఎల్డర్లీ 65-70 ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళలో చూస్తాము. డిజనరేటివ్ హార్ట్ బ్లాక్స్ అంటాం మా భాషలో. ఇందాక చెప్పిన వైరింగ్లో ఇందాక వీటి అనేది అడిషనల్ వైరింగ్. ఈ హార్ట్ బీట్ తగ్గడానికి ఏంటంటే ఈ ఉన్న వైరింగ్లోనే ప్రాబ్లం.
న్యాచురల్ పేస్ మేకర్ నుంచి హార్ట్ మజిల్కి వెళ్ళే వైరింగ్లోనే ఫాల్ట్ ఉండడం చేత హార్ట్ మజిల్కి ఈ ఇంపల్స్ అన్నది అందదు. అందనప్పుడు హార్ట్ బీట్ తగ్గిపోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం పేస్ మేకర్ అన్నది వేస్తాం. ఇప్పుడు ఎలాగంటే ఇంట్లో కరెంట్ లేనప్పుడు we put on generator or inverter which gives temporary support. ఇది కూడా అంతే, పేస్ మేకర్ కూడా అంతే. హార్ట్ బీట్ మన సొంత హార్ట్ బీట్ తక్కువ ఉన్నప్పుడు ఈ పేస్ మేకర్ అన్నది మనకి
సిగ్నల్ జనరేట్ చేసి
సిగ్నల్ జనరేట్ చేసి హార్ట్ బీట్ పెంచడానికి మనకి ఛాన్స్ ఇస్తుంది. అండ్ హార్ట్ రేట్ తక్కువ ఉన్నప్పుడు హార్ట్ బీట్ అన్నది అబౌవ్ 60, 65, ఈ pacemaker will see to that heart beat will be more than 60 తక్కువ ఉన్నప్పుడు. హార్ట్ బీట్ ఒకవేళ నార్మల్లీ ఉన్నప్పుడు pacemaker will be silent, అది ఇంపల్స్ జనరేట్ చేయదు. It is something like common టర్మినాలజీలో generator like whenever needed it will give impulse.
Yeah so ఒకవేళ పాల్పిటేషన్స్ని ప్రాపర్గా ట్రీట్ చేయకపోతే ఎటువంటి రిస్క్ని వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంది?
ఇప్పుడు ఇందాక చెప్పినట్టు palpitations once in while వస్తాయి కొంతమందికి. ఎప్పుడు ఒకటేసారి సడన్గా మేజర్ సిమ్టమ్స్ రావు. ఇనిషియల్లీ చిన్న సిమ్టమ్స్ ఉంటాయి, అంటే కళ్ళు తిరగడం కానీ, గిడ్డినెస్ కానీ, కళ్ళు స్పృహ తప్పి పడిపోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న I mean initial symptoms ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా you should meet your either cardiologist or physician. మీకు ఇందాక చెప్పినట్టు ECG, echocardiogram and Holter ఈ పరీక్షలు చేసి ఎందుకు వస్తుందో చూస్తారు. సో ఈ పాల్పిటేషన్స్ని నెగ్లెక్ట్ చేయకుండా ఎందుకు వచ్చిందో ట్రీట్మెంట్ త్వరగా తీసుకోగలిగితే మనకి ఫర్దర్గా ఇంకా ప్రాబ్లం అనేది పెద్దగా అవ్వకముందే మనము దాన్ని ప్రివెంట్ చేయగలం. అండ్ మ్యాక్సిమం పాల్పిటేషన్స్ ట్రీట్ చేయలేని పరిస్థితులు ఎక్కువగా హార్ట్ బీట్ పెరిగినప్పుడు ఇందాక చెప్పినట్టు సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఫైనల్గా ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలంటారు?
సో చిన్న చిన్న జాగ్రత్తలు అండి. Try to avoid stress, try to manage your stress. Stress అందరికీ ఉంటుంది, but try to manage your stress by meditation, yoga. And ఒకవేళ పాల్పిటేషన్ సిమ్టమ్స్ ఉన్నట్టయితే, గుండె దడ లాంటి సిమ్టమ్ ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ని కానీ ఫిజిషియన్ని కానీ సంప్రదిస్తే సరిపోతుంది. వాళ్ళు బేసిక్గా ఎందుకు వస్తుంది అని చూసుకుంటారు. స్ట్రెస్ తగ్గించుకోవాలి, కాఫీ ఇవి తగ్గించాలి, డైట్ హ్యాబిట్స్ తగ్గించుకోవాలి. ఒకవేళ హార్ట్ ప్రాబ్లం అనుకున్నప్పుడు ఎందుకు వస్తుందో చూసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది.
యా, thank you sir. మీరు చెప్పిన ప్రివెంటివ్ మెజర్స్ మన ఆడియన్స్ తీసుకుంటారని ఆశిద్దాం. Thank you.
Right, thank you.